రేపు ఆదివారం అద్భుతమైనటువంటి రోజు. మీరు ఆవాలతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఏ కోరిక అయితే కోరుకున్నారో ఆ కోరిక అనేది 100% నెరవేరుతుంది. ఎందుకంటే మనకు ఆదివారం కూడా దాదాపుగా అమావాస్యతో సమానం. అలాగే ఈ అమావాస్య తిథి రోజున అంటే ఆదివారం ఏ పరిహారం చేసినా కూడా మనకు అద్భుతమైనటువంటి సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆవాల గురించి అయితే చెప్పే పని లేదు. పరిహార శాస్త్రంలో చాలా పవర్ఫుల్ అయినటువంటివి. మనకు చూస్తానికి చిన్నగా కనిపించినా దానికి వచ్చే రిజల్ట్ మాత్రం చాలా పెద్దదిగా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ ఆవాలను ఈ ప్రదేశంలో కనుక విసిరేయాలి. విసిరేసినట్లయితే మనకున్నటువంటి ఆ దోషం అనేది పోతుంది. దాన్ని ఒక ప్రాసెస్లో చేయాలి. అది ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్ పేరు కిందే వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే మన షార్ట్స్ పక్కనే వీడియోస్ ఉంటాయి కదా, అందులో చూడండి, మీకు అందులో క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం చేసుకున్న తర్వాత చాలామందికి కూడా రిజల్ట్ అనేది వచ్చి వాళ్ళు స్వయంగా రిజల్ట్ పొందిన వాళ్ళ ద్వారాగా తెలుసుకొని ఈ పరిహారం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. చాలా చాలా శక్తివంతమైనది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో, ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవట్లేదు, దూరం పెడుతున్నారని చెప్పే వాళ్ళకి డబ్బు గురించి కూడా చేసుకోవచ్చు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.